ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, గృహంలో అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ వాస్తవంగా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. అందరూ ఒక్కసారే ఏదో ఒక సమస్యతోటి సఫర్ అవుతూ ఉంటారు, బాధపడుతుంటారు. దానికి గల ప్రధాన కారణం బహుశా నరఘోష ఏమో అని కూడా అనిపిస్తుంటుంది. మరి అలాంటప్పుడు చక్కని పరిహారము అనంటే ఒక 11 రోజుల పాటు మీరు ఆచరించండి. వరుసగా 11 రోజుల పాటు ఒక మంగళవారం కానీ ఒక శనివారం కానీ మొదలుపెట్టండి. 11 రోజులు కూడా ఆంజనేయ స్వామి వారిది సంజీవని పర్వతాన్ని మోస్తున్నటువంటిది చిత్రపటం ఉంటుంది. వాస్తవంగా ఆంజనేయ స్వామి సంజీవని పర్వతాన్ని ఇలా పట్టుకుని వెళుతూ ఉన్నటువంటి, ఎగురుతూ ఉన్నటువంటిది ఒక పటం ఉంటుంది. ఆ పటం ఇంట్లో పెట్టండి. పెట్టుంచి మీరు అది వీలైతే మీ గృహంలో నైరుతి దిక్కున పెట్టండి. మామూలుగా ఈశాన్యంలో పూజ అనేది చేస్తుంటాము. ఈ పటం మాత్రం గృహంలో నైరుతి దిశలో పెట్టుంచుకొని అక్కడ కూర్చొని మీరు హనుమాన్ చాలీసా 11 సార్లు చదవండి. 11 సార్లు మీరు గోడకైనా సరే ఆ పటాన్ని పెట్టవచ్చు. చక్కగా మీరు తమలపాకులతో దండ వేయటం కావచ్చు, పూల దండ కానీ అలా ఒక దండ సమర్పించండి. అలాగే మీరు 11 సార్లు హనుమాన్ చాలీసా చదివి కొద్దిగా బెల్లం పానకము, వడపప్పు నైవేద్యం పెట్టండి. 11 తమలపాకులు కూడా సమర్పించండి. ఒక్కొక్క హనుమాన్ చాలీసాకు ఒక తమలపాకు చొప్పున స్వామివారి ముందు పెట్టండి. స్వామివారి ముందు అలా పెట్టండి. అలా 11 తమలపాకులు కూడా సమర్పించండి. చాలా మంచిది. యథార్థంగా కుటుంబ సభ్యులందరూ ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. అందుకోసం మీరు ఈ చిన్న పరిహారము అనేది మాత్రం మీరు తప్పనిసరిగా చేయండి నాన్న. అలా చేశారు అనంటే మాత్రం డెఫినెట్గా అందరూ కూడా ఆనందంగా ఉంటారు, చాలా ఆనందంగా ఉండగలుగుతారు. అప్పుడు కన్ను దృష్టి దోషము అనేది తొలగిపోతుంది. నరఘోష, ఏడుపు ఇవన్నీ కూడా అతి త్వరగా తొలగిపోయి అందరూ కూడా సుఖశాంతులుగా బ్రతకగలుగుతారు, చక్కని ఆరోగ్యాన్ని కూడా పొందగలుగుతారు. ఎందుకంటే బయటికి తెలియలేక, మనకి చెప్పుకోలేక అనారోగ్యంతో కూడా సఫర్ అవుతూ ఉంటారు, అవి కూడా తొలగిపోతాయి నాన్న. కానీ హనుమాన్ చాలీసా, అందుకే హనుమాన్ చాలీసా ఎప్పుడైనా ప్రతి ఒక్కరికి కూడా నోటికి వచ్చి ఉండాలి. చిన్న పిల్లలకు కూడా నేర్పించండి. హనుమాన్ చాలీసా అందరికీ కూడా కంఠతః రావాలి నాన్న. అది చాలా చాలా వాస్తవంగా అదే పెద్ద శ్రీరామ రక్ష. మనకి శ్రీరామ రక్ష హనుమాన్ చాలీసా నోటికి వచ్చి ఉండాలి. సో పిల్లలు కూడా నేర్పించండి. మీరు ఇప్పుడు చెప్పిన విధంగా 11 రోజుల పాటు వరుసగా చేయండి నాన్న.